చూడండి, మొదట అన్నాడు, ఫస్ట్ నాకు అన్నాడు, చిన్న అప్పము అన్నాడు. ఈ భాష మనం గమనించాలి. ఇక్కడే దేవుని పిల్లలమైన మనం గమనించాలి. మన ఆశీర్వాదానికి, మన అభివృద్ధికి సూత్రము ఎక్కడే ఉన్నది అంటే ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, మొదటనే మాటలోనే ఉంది. దేవుని పిల్లలమైన మనం మన కుటుంబాలు ఆశీర్వాదాలు పొందాలి అంటే మొదట మనం చేయాల్సింది. ఇప్పుడు చూడండి, ఆమె ఎదురు మాట్లాడకుండా ఏం చేసింది? అప్పం చేసుకురావడానికి వెళ్ళింది. కానీ అయ్యగారు ఏమన్నాడండి? చదువుతారా? 13వ వచనం పూర్తిగా చదవండి. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసి కొనుము. ఇదేమిటి భాష? ఇదే ఆఖరు చస్తాం మేమిద్దరం, అందుకే పొలలేరడానికి వచ్చానంది. కానీ అయ్యగారు అంటున్నాడు, నేను చెప్పినట్టు నీవు మొదట చిన్న అప్పమును నాకు ఇస్తే తరువాత నీవు నీ బిడ్డ అప్పములు చేసుకొని తినవచ్చు. అంటే నాకిస్తే చూడు నీకెంత ఇస్తానో. ఏమండి, అక్కడ ఉందండి మర్మం. అదే భాష మనం చూస్తున్నాం. దేవుడు కూడా మనల్ని కోరేది అదే. ఆయన బిడ్డలమైన మనలను ఆయన అభివృద్ధి పరచడానికి, ఆశీర్వదించడానికి బైబిలు గ్రంథములో కొన్ని పద్ధతులను ఉంచాడు. ఆయనకు మనము ఇవ్వాలి. మొదట మనం ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన ఎంత ఇస్తాడో బైబిల్లో అది వర్ణించలేము, మనందరికీ తెలుసు. నిర్గమకాండము 22వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుదాం. నిర్గమకాండము 22వ అధ్యాయము 29వ వచనము. నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదు. దేవుడు సెలవిచ్చాడు ఇశ్రాయేలీయులైన తన బిడ్డలకు, నీ మొదట సస్య ద్రవ్యములను, మొదట ఫస్ట్ దేవుడు చెబుతున్నాడు. సస్య ద్రవ్యాలు అంటే ఏంటి? సస్యములు అంటే ఏంటి? ఏమండి, సస్యములు అంటే ఏంటి? నేను రిటైర్డ్ అయిపోయా, లేకపోతే మళ్ళీ నేను టీచింగ్ చేసేది? సస్యములు. సరే, తర్వాత అన్న చెప్తారు నాకు. నీ మొదట సస్య ద్రవ్యములను అర్పించుటకు తడవు చేయకూడదు.
ఆకుకూరలు తెలుసా మీకు? తోటకూర, గోంగూర, పొన్నగంటాకు, చుక్కకూర, వీటన్నిటిని ఏమంటారు? అయ్యే. అంటే దేవుడు అంటాడు, దేంట్లో కూడా దేవుడికి మొదట ఇవ్వాలి. దేంట్లో ఇవ్వాలి? మీరు బాలకర్లు, ఎందుకంటే ఇచ్చేవాడు అలవాటు లేదుగా. ఎంతసేపు మనం కోసుకోవడం, మేనమామకు పంపాలి మొదటి. మొదటి మేనమామకు కాదు, దేవుని సన్నిధికి తేవాలి. గుర్తుపెట్టుకోండి. అది ఏదైనా సరే, ఆకుకూరైనా దేవుడు నీకు ఇచ్చింది ఏదైనా. ఇంకా రెండో మాట కూడా చదివిస్తాను చూడండి. నిర్గమకాండం 23వ అధ్యాయము 19వ వచనము. నీ భూమి ప్రథమ ఫలములలో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు ఏం తేవాలండి? మొదట నీ భూమి పండిన పంట ఏమవుతుంది ఏమంటే, మొదట వరి పండిందనుకో ఎక్కడికి రావాలి? ఏరుశనగ పండిందనుకో ఎక్కడికి రావాలి? పళ్ళు కొరకుతారు నా మీద మీరు. నేను నా దగ్గరికి తెమ్మంటలా, నాకు ఏమంటలా. ఒకవేళ ఇట్లా మీరేమన్నా ఆలోచనలు చేస్తున్నారేమో కానీ మందిరానికి తేవాలని ఉంది, అది నేర్చుకోండి. ఎందుకు మనం అప్పుల పాలవుతున్నాం? ఎందుకు దిగజారిపోతున్నాం? ఎందుకు చిల్లి సంచిలో పోసినట్టు అవుతుంది? ఎంత చేసినా ఎందుకు కలిసి రావడం లేదంటే మొదట దేవునికి ఇవ్వవలసినవి ఇవ్వడము లేదు. ఇదే ఏలియా మనకు నేర్పుతున్నాడు. ఇప్పుడు సోదరులకి ఏం చెప్పామంటే, బియ్యం తీసుకురండి గుప్పుళ్ళు, మీరు ఆదివారం వచ్చేటప్పుడు తీసుకుని, ఆదివారం వచ్చేటప్పుడు అంటే డ్రమ్ములో ఇద్దామని కాదు, ఒక పద్ధతి ఉంది. రోజు వంట చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రార్థన చేసి బియ్యాన్ని ఒక గుప్పుడు బియ్యం ఒక దాంట్లో పెట్టాలి, దేవునికి తీయాలి. వారం అయిన తర్వాత వచ్చేటప్పుడు ఏం చేయాలి? అవన్నీ ఆ డబ్బాలోనూ దేంట్లో ఉంటాయి తీసుకొచ్చి దేవునికి ఇవ్వాలి. అది దేవుడు కోరేది. అంతేగాని మీరు తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే, కోట బియ్యం చూసుకొని అవి రాగానే డబ్బా ఒకటి ముంచుకొని లేకపోతే సంచిలో పోసుకొని, అది ఎట్లా ఆశీర్వాదం రాదు. మనం తినే దానిలో ముందు తీయాలి. ఎందుకో తెలుసా? దానివల్ల లాభం చెప్పమంటారండి. నిర్గమకాండం 23వ అధ్యాయము 25వ వచనం చదవండి.
అయితే నీవు ఆయన మాటలను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల 23, 25 వినండి ఆ మాట. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. విన్నారా? ఎందుకు బియ్యం తీయమన్నావు? నీ ఆహారము దీవించబడాలి అంటే, నీ పానీయము దీవించబడాలి అంటే మొదట దేవునికి ఇయ్యాలి. ఏమండి, మీరు బియ్యం ఇస్తే సత్యమన్న వండుకుంటాడా, లేకపోతే అన్న తీసుకెళ్తాడా? అది దేవునికి ఇవ్వండి. అసలు వేరే ఆలోచనలు మనకు రాకూడదు. మన పని ఏంటంటే దేవుడు ఇవ్వమన్నాడు, ఇస్తేనే మనకిస్తాడు. ఈ సత్యాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఇవ్వకుండా ఇస్తాడండి. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 24వ వచనం చదవండి. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 24వ వచనము. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువిచ్చి లేమికి వచ్చువారు. ఎప్పుడు లేవండి డబ్బులు అంటే మరి రాకేం, లేమి రాకేం చేస్తుంది? ఎక్కడుంటుంది తృప్తి? ఎప్పుడు దరిద్రం కాకపోతే మనకు ఏముంటుందండి? వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. ఇవ్వవలసిన దానికంటే ఇవ్వకుండా అసలు దేవుడికి ఇచ్చేవాళ్ళు తక్కువలే. ఇప్పుడు దేవుని భాగం దేవునికి ఇచ్చేవాళ్ళు ఎంతమంది అండి? దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుని భాగం ఇస్తున్నారా? దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు కూలి పని చేసుకోవడానికి, దేవుని భాగాన్ని ఇస్తున్నావా? దేవుడు నీకు సకల సదుపాయాలు అనేక రీతులుగా ఇచ్చాడు, ఆదాయాలు, వాటిలో దేవునికి ఇస్తున్నామా? ఇచ్చిన కోల్గేట్ పేస్ట్ సోప్ తెలుసు కదా, కోల్గేట్ దేవునికి ఇచ్చాడు, కోటీశ్వరుడు అయిపోయాడు ప్రపంచంలో. భక్తులు ఇచ్చారు. ప్రభు అన్నాడు, నాకిచ్చి నన్ను పరిశోధించుడి, ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంతగా ఇస్తానన్నాడు.
వాగ్దానాలు ఉన్నాయి, ఇవ్వడానికి సిద్ధంగా ప్రభు ఉన్నాడు, ఎగ్గొట్టడానికి సిద్ధంగా మనం ఉన్నాం. ఇంకెక్కడి నుంచి వస్తాయి ఆశీర్వాదాలు? ఇప్పుడు ఆమె ఏమనాలి న్యాయంగా? ఎవా పెద్ద మనిషి ఏదోలే అనుకుంటే అప్పం తీసుకురా, నీళ్లు తీసుకురా, ఇప్పుడున్న కరువేంది, మేము సచ్చేటట్టున్నాం, ఇవన్నీ ఎక్కడా అని అందా? కోప్పడలేదు, ఇసుకుపడలేదే, ఇచ్చింది గనకే ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, కిందకి రండి దయచేసి. 15వ వచనం చదువుతారా? 15వ వచనం. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు, అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. నేను అడుగుతాను, దేశమంతా కరువు, కూడు నీళ్ళు లేకుండా ఉంటే వీళ్ళ ఇంట్లో ఎట్టుంది? అనేక దినాలు కరువు లేదు, భోజనం చేస్తున్నారు. ఏలియా తింటున్నాడు, ఆమె కొడుకు అందరూ బ్రహ్మాండంగా తింటున్నారు. ఈ లాభం ఎక్కడొచ్చింది? ఈ లాభం దేని వలన వచ్చింది? మొదట చిన్న అప్పము ఇచ్చినందువలన. మొదట దేవునికి మనం ఇస్తే దేవుడు ఇలాంటి అద్భుతమైన లాభాలు మనకు మన కుటుంబాల్లో చేస్తాడు. 16వ వచనం చదవండి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అటు తరువాత